హలో అండి, ఈరోజు reading yes or no reading చూద్దాము. ఎనీథింగ్, మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా లేదా, మీ ప్రాబ్లం తీరుతుందా లేదా అనేది చూద్దాం. ఎస్ are no reading చూద్దామండి, ఎలా ఉంటుంది. 2 కార్డ్స్ తీస్తాను, నెంబర్ 1 అండ్ నెంబర్ 2. మీరు ఏ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నారో నాకు కమెంట్స్లో తెలియచేయండి, ఓకేనా? చూద్దాము. మొదటి కార్డు నెంబర్ 1 కార్డు ఏమొస్తుంది, ఎస్ are no. ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఏం మెసేజ్ పంపిస్తుంది చూద్దాం. Okay, 4 of swords. 4 of swords వచ్చిందండి. ఇది ఎటువంటి కార్డు అంటే ఒక రకమైన బాధాకరమైనది, అంటే కొంచెం బాధ ఉందండి, మీ మనసులో ఏదో బాధ ఉంది. సో అంత పెద్ద హ్యాపీనెస్ కార్డ్ కాదు ఇది, అంటే నో కార్డే ఇది. చెప్తే చూస్తే నో కార్డే అనొచ్చు, కానీ ఒక రకంగా చూసుకుంటే ఎక్కడో మీరు ఒక చోట బంధింపబడి ఉన్నారండి, ఎక్కడో చిక్కుల్లో ఉన్నారు, ఎక్కడో సమస్యల్లో ఇరుక్కొని ఉన్నారు. సో దాన్ని నుంచి ఛేదించుకోలేకున్నారు, ఆ సమస్యల నుంచి బయటపడలేకున్నారు. ఇంకా ఇప్పుడు బాధతోనే ఉన్నారు. అంటే ఇంకా కొంచెం మీ కోరిక నెరవేరేదానికి టైం పడుతుంది. ఇది నో కార్డ్ అండి, ఓకేనా? ఇక నెక్స్ట్ వన్ చూద్దాము, నెంబర్ 2 చూద్దాము. Number 2 card, okay, temperance, yes card అండి ఇది. Yes, 14 temperance. So yes card అంటే బ్యాలెన్స్ చేసుకుంటారు మీరు, పర్సనల్ లైఫు, అఫీషియల్ లైఫు, తర్వాత కెరీరు, ఫ్యామిలీ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. బాగుంటుంది మీ లైఫ్. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అందరినీ సంతోషపరుస్తూ అందరితోనూ మంచిగా ఉంటూ బాగుంటుంది కార్డ్, బాగుంటుంది మీ లైఫ్. సో టెంపరెన్స్ వచ్చింది, బ్యాలెన్స్, ఏదైనా కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. So yes card. So number 1 card no card వచ్చింది, నెంబర్ 2 కార్డు ఎస్ కార్డు వచ్చింది. బట్ నెంబర్ 1 కార్డు 4, ఇది 14, ఓకేనా? సో ఇది ఓకే, thank you.